గోమాత సర్వదేవతా నిలయమని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. గోవు మూత్రములో వరుణదేవుడు, గోవు పేడలో అగ్నిదేవుడు, గోవు పాలలో చంద్రభగవానుడు, గోవు పెరుగులో వాయుదేవుడు, గోవు నెయ్యిలో సూర్య భగవానుడు, గోవు రోమాలలో అశ్విని దేవతలు మొదలుకొని ముక్కోటి దేవతలు ఉంటారని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. అందుకోసమే గో ప్రదక్షిణ ముక్కోటి దేవతల ప్రదక్షిణ. ఒక గోవు ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతల ప్రదక్షిణ ఎందుకంటున్నారంటే గోవు రోమాలలో అశ్విని దేవతతో సహా ముక్కోటి దేవతలు ఉంటారు. మిగతా అన్ని చెప్పేసి సూర్య భగవానుడు, చంద్ర భగవానుడు, వరుణదేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు వీళ్ళందరూ కూడా ఆవు యొక్క పదార్థాల నుండి వస్తాయి. కాబట్టి అందుకోసం గోమాతను వచ్చేసి ప్రదక్షిణం చేస్తే ముక్కోటి దేవతలు ప్రదక్షిణం చేసిన సమానం. దేవతల అమృతం పుట్టిందే గోమాత క్షీరంతో. సురభి దేవతల ఆవు, ఆ సురభి పాల నుండి క్షీర సముద్రం పుట్టింది. ఆ క్షీర సముద్రాన్ని దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని పెట్టి వాసుకి కవంతో, వాసుకి సర్పంతో కవంతో చిలికితే అమృతం వచ్చింది. కాబట్టి దేవతలు సేవించినటువంటి అమృతం గోమాత పాల నుండి క్షీర సముద్రం నుండి వచ్చింది. ఆ సురభి ఆవు పాల నుండి వచ్చింది. గోమాత సేవ గోవిందుని సేవతో సేవతో సమానం. మనము దశావతారాలు కృష్ణావతారం, ఎనిమిదవ అవతారం అటువంటి కృష్ణావతారం మొత్తం గోవులతో, గోప స్త్రీలతో, గోవు పదార్థాలతో శ్రీకృష్ణ భగవానుడు ఆ వెన్న గాని, పాలు గాని, పెరుగు గాని మొత్తము దశావతారాలు.